బండి ఆత్మకూరు మండలం బండి ఆత్మకూరు గ్రామానికి చెందిన నీలకంఠ సుమంత్ పదవ తరగతి ఫలితాల్లో మండలంలోని బండి ఆత్మకూరు ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ ఐదు వందల తొంభై ఒక్క మార్కులతో మండల టాపర్గా నిలిచాడు. బండి ఆత్మకూరు గ్రామానికి చెందిన నీలకంఠం రామసుబ్బయ్య దేవి కుమారుడు నీలకంఠం సుమంత్ బండి ఆత్మకూరు జడ్పీహెచ్ఎస్ స్కూల్లో చదువుతూ ఐదు వందల తొంభై ఒక్క మార్కులు సాధించి మండలంలోనే అందరికంటే అత్యధిక మార్కులు సాధించి మండల టాపర్గా నిలిచారు.
ఫలితాల్లో నాకు లాస్ట్ ఇయర్ seventy four members చేయడం జరిగింది. సెవెంటీ ఫోర్లో సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ పాస్ అయ్యారు. దాంట్లో హైయెస్ట్ మార్క్స్ తెచ్చుకున్న అబ్బాయి N Sumanth, five ninety one six హండ్రెడ్కి ఫైవ్ నైంటీ వన్ మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది.
ఈ సందర్భంగా పేద కుటుంబంలో విరిసిన విద్యా కుసుమం విద్యార్థి సుమంత్ను ప్రోత్సహించిన తల్లిదండ్రులను ఎంపీపీ దేరెడ్డి సంజీవరెడ్డి, మండల టీడీపీ కన్వీనర్ నరసింహారెడ్డి, మండల విద్యాధికారులు యశోద, మోహన్ రెడ్డి, పాఠశాల ఉపాధ్యాయులు, బంధువులు అభినందనలు తెలిపారు.
తర్వాత సెకండ్లో అమీర్ అనే అబ్బాయి, ఎం అమీర్ అనే అబ్బాయి ఫైవ్ సిక్స్టీ ఫోర్ తెచ్చుకోవడం జరిగింది. తర్వాత థర్డ్ ప్లేస్లో five fifty five S N Supriya అనే అమ్మాయి తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి ఈ రిజల్ట్ రావడానికి, ఈ హైయెస్ట్ మార్క్స్ రావడానికి కృషి చేసిన మన టీచర్లందరికీ, తర్వాత అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇటువంటి రిజల్ట్ రావాలి, ఇంకా ఇంకా రావాలని అనుకుంటున్నాను. కాబట్టి మన గవర్నమెంట్ స్కూళ్ళలో అందరూ జాయిన్ అయితే చేరితే మంచిదని అనుకుంటున్నాను. ఇంతే.
ఈరోజు ప్రకటించిన ఎస్ఎస్సి ఫలితాలలో మన బండాత్మకూరు మండలం నుండి జెడ్పిహెచ్ఎస్ బండాత్మకూరు హై స్కూల్ నుండి ఈ ఎన్ సుమంత్ అనే అబ్బాయి ఐదు వందల తొంభై ఒక్క మార్కులు సాధించి మండల టాపర్గా నిలవడం జరిగింది. అంతేకాకుండా ఐదు వందల ఎనభై నాలుగు మార్కులతో జెడ్పిహెచ్ఎస్ ఎర్రగుంట్ల స్టూడెంట్ సెకండ్ ప్లేస్లో నిలవడం జరిగింది. అదేవిధంగా ఐదు వందల ఎనభై మార్కులతో జెడ్పిహెచ్ఎస్ ఈర్నపాడు మూడవ స్థానంలో నిలవడం జరిగింది. ఈ ఈరో ఇప్పుడు ప్రకటించిన ఫలితాలలో మండలంలో అన్ని స్కూల్స్ కూడా, ప్రభుత్వ స్కూల్స్ అన్ని కూడా మంచి ఫలితాలను సాధించాయి. ఇది మండలానికి మాకు ఎంఈఓలుగా గర్వకారణం. ఈరోజు ఐదు వందల తొంభై ఒక్క మార్కులు సాధించిన ఎన్ సుమంత్కు మా మండల విద్యాశాఖ తరపున మేము కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి అందరూ కూడా ప్రభుత్వ స్కూళ్లను ప్రోత్సహిస్తే ఈ విధంగా మంచి ఫలితాలు అనేటివి సాధించవచ్చు అని కోరుకుంటూ ఉన్నాను నేను. Thank you all.
My name is N. Sumanth, studying tenth class in Z P H S Bandatmakuru. Today I got five ninety-one marks out of six hundred in S S C public examination. ఈ మార్క్స్ పొందడానికి గల కారణం ఏంటంటే మా స్కూల్లో యొక్క ప్రోత్సాహం, అలాగే మా టీచర్స్ నన్ను ఎంతో అభినందించారు, అలాగే నన్ను ముందుండి నడిపించారు. ఆ దాని వల్ల దాని కారణం వల్లనే నేను ఫైవ్ నైంటీ వన్ మార్క్స్ తెచ్చుకోగలిగాను. నాది ఒక విన్నపం ఏంటంటే ఫైవ్ నైంటీ వన్ మీ ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు, గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో చదివితేనే మార్క్స్ ఎక్కువ వస్తాయని అనుకుంటుంటారు, అందరూ ఒక భ్రమలో ఉంటారు. అలా కాకుండా గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇలా ఫైవ్ నైంటీ వన్ తెచ్చే సత్తా ఉంది. ఆ టీ ఆ సత్తా కారణం ఎవరంటే టీచర్స్ యొక్క ప్రోత్సాహం. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో కూడా బాగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ స్కూల్కి రావాలని కోరుకుంటున్నాను. అలాగే నా తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం వల్లనే నేను ఫైవ్ నైంటీ వన్ మార్క్స్ తెచ్చుకోగలిగాను. Thank you.